అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Kavya sweet home. ఈ వీడియో మండే రోజు ఈవినింగ్ తీసిన వీడియో అనమాట. నేను పాపని కాలేజీలో జాయిన్ చేసి ఇంటికి వచ్చిన ఆ రోజే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ వర్క్ అంతా చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే ట్యూస్డే రోజు బాబు హాస్టల్కి వెళ్దామని డ్రెస్సెస్ అన్నీ ఐరన్కి ఇచ్చేసుకొని బ్యాగులో సర్దేసుకున్నాడు.
పాప
పాపని కూడా నెక్స్ట్ డే నుంచి కాలేజీకి పంపిద్దామని డిసైడ్ అయిపోయినాం. ఇంకా ఏమైనా స్నాక్స్ చేయాలి కదా, బాబుకి కూడా పంపించవచ్చు అని చెప్పి గ్యారెలు చేద్దామని నేను సిక్స్ థర్టీకి స్టార్ట్ చేసిన అండి.
కొన్ని
ఒక కేజీన్నర పిండి వరకు కలిపాను. మేమైతే గారెలని అంటాం, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్.
చేయండి.
కొందరైతే పప్పు చెక్కలని కూడా అంటారు, మేమైతే గ్యారెలని అంటాం అన్నమాట. ఇక్కడ కొన్ని హాట్ వాటర్ వేసి అందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కలుపుతున్నానండి. నాకు ఇవి చేయడానికి ఒక వన్ అవర్ పట్టింది. వన్ అవర్ కష్టానికి చూసుకుంటే మన చేతులతో మనం చేసి పెడితే హెల్తీగా చేసి పెట్టినాం కదా అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదండి. బాబు ఎప్పుడు హాస్టల్కి వెళ్ళినా కూడా ఉట్టి చేతులతోనైతే అస్సలు పంపించనండి. బయట స్నాక్స్ తీసుకుంటలే మమ్మీ అంటాడు, కానీ నాకైతే మనసు ఒప్పదు.
బై మ్యాక్సిమం
ఇంట్లోనే చేసి పంపిస్తానండి. ఎయిట్ థర్టీ వరకు గారెలు చేయడం అయిపోయింది. ఇక డిన్నర్కి ఏమో రైసే పెట్టేశానండి. మధ్యాహ్నం చేసిన కర్రీస్ ఉన్నాయి కాబట్టి ఇక రైసే తింటా అన్నారు పిల్లలు. ఇలా ఇవి చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక డిన్నర్ చేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసి పడుకున్నానండి. ఇంకా పిల్లలు వెళ్తారు కదా అని చెప్పేసి ఈరోజు ఫోర్కే అలారం పెట్టుకొని లేచానండి. నాకు బయట వర్క్ ఎక్కువ ఉంటుందండి. బయట గేట్ లోపల బాల్కనీలో ఉంటుంది చాలా ఊడవడం కడగడం, ఇంకా గేట్ బయట కూడా చాలా ఉంటుంది. అందుకోసం అయితే నేను ఫోర్కి లేస్తేనే నాకు one and half hour two hours అయితే పడుతుంది బయట పని. అలా బయట ముగ్గు వేసుకొని వచ్చిన తర్వాత ఇక టీ అయితే పెడుతున్నానండి. మా వారు టీ తాగి బయలుదేరడమే. వారు ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా కూడా ఫైవ్ నుంచి సిక్స్ లోపే బయలుదేరుతాడనమాట. అట్లయితేనే జర్నీ అనేది మంచిగా సాగిపోతుందంట. వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత పాపకి నేను బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే పాలు స్టవ్ పైన పెడదామని చెప్పి పెడుతున్నానండి. మా వారే ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వరకే మిల్క్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిండనమాట. నిన్న నేను హన్మకొండకు వెళ్ళినా అని చెప్పిన కదండి. రిటర్న్ అయ్యేటప్పుడు నేను వెజిటేబుల్స్ తెచ్చుకున్న, తోటకూర ఇంకా కాకరకాయలు, బెండకాయలు ఇవి తెచ్చుకున్నానండి. నాకు తోటకూర ఫ్రెష్గా అనిపించింది, అందుకోసం తెచ్చిన. కాకపోతే నైటు అదంతా చూసి పెట్టుకోవడానికి నాకు టైం సరిపోలేదు. నేను స్నాక్స్ చేసిన కదా అట్లా అని చెప్పి అట్లనే కవర్సే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ తీసి వాటిని బాక్సెస్లో వేసుకోవాలి. ఇక్కడ పాపకేమో నేను కాకరకాయ అండ్ టమాటా వేసి వండిన, పాప అదే వండమని చెప్పింది. నేను గ్యారెలు చేసే ముందు ఒక ఫోర్ డేస్ ముందు మడుగులు కూడా చేశానండి. బాబు వచ్చిండు కదా అని చెప్పేసి అవే తీసుకెళ్తూ ఉంది. అవి టేస్టీగా అనిపిస్తున్నాయంట.
ఇంకా పాపకి
సిక్స్ ఫిఫ్టీ వరకే వ్యాన్ అయితే వస్తుందండి. వ్యాన్ వచ్చేలోపు రెడీగా వెళ్ళాలన్నమాట మా కాలనీ దగ్గరికి. టూ ఇయర్స్ నుంచి అట్లా కాదండి, మెయిన్ రోడ్కి వెళ్ళి ఎక్కించి రావడం తీసుకురావడం ఉండేది.
ఇంటి దగ్గరికే
దగ్గరికే వ్యాన్ వస్తూ ఉంది. ఇక మాకైతే ఏ టెన్షన్ లేదనమాట.
పాప వెళ్ళిన
తర్వాత ఆ కర్రీ రైస్ అవన్నీ చిన్న చిన్న గిన్నెల్లో పెట్టేసిన. కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న, స్టవ్ గట్టు స్టవ్ని అదంతా క్లీన్ చేసేసుకున్నా. ఇంకా ఇల్లు పొద్దున్నే ఊడ్చేసినా కానీ తుడవలేదన్నమాట. ఇక పాప వెళ్ళిన తర్వాత తుడిచేసి
స్నానం చేసిన తర్వాత గడపలన్నీ కడుక్కొచ్చి ముగ్గులైతే వేసుకున్నానండి. ఈ గడప పైన ముగ్గు మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. మొన్న మేము మంత్రాలయం వెళ్ళినప్పుడు ఈ ప్లేట్ అనేది తీసుకొచ్చిన, ఇంకొకటి రౌండ్ షేప్ది కూడా తీసుకున్నా.
మధ్యలో దీపం ఉండి సైడ్లకి డిజైన్ వచ్చింది. ఆ తులసి కోట ముందు నెక్స్ట్ ఎప్పుడైనా వేసినప్పుడు మీకు చూపిస్తానండి. మంచిగా అనిపించింది. గడప చూసిరు కదా ఎంత నిండుగా ఉందో. మనం చేతులతో వేస్తే అంత నిండుగా వేయలేం కదా. ఇక్కడ ఇక గడపలన్నీ ముగ్గులు వేసుకున్న తర్వాత మంచిగా నీట్గా దేవుని రూమ్ కూడా తుడిచేసుకున్నానండి. బూజులు అవి ఏమీ లేకుండా టైల్స్ అన్నీ తుడిచేసుకొని దేవుని ఫొటోస్ కూడా నీట్గా తుడిచేసుకొని
బొట్లు పెట్టేసి ఇలా పూలతో అలంకరించిన నిండుగా ఉందండి దేవుని రూమ్ అయితే ఈరోజు మస్తు అనిపించింది అన్నమాట. ఆ దేవుని రూమ్ ముందుకెళ్ళి కిచెన్లోకి వెళ్తాం కదా మేము హాల్లోకి వచ్చినప్పుడు, అలా దేవుని రూమ్లోనే చూస్తూ ఉండాలనిపిస్తూ ఉందండి నాకైతే ఈరోజు. అంత నిండుగా కలర్ కలర్ పూలతో మస్తు ఉందన్నమాట. ఎంత సూపర్గా కలకలలాడిందో ఈరోజు మా దేవుని రూమ్ అయితే. వర్షాలు కొట్టినాయి కదండి, పూలైతే ఫుల్ కలర్ఫుల్గా పూస్తూ ఉన్నాయండి. మనకి ఎండలు కొట్టినప్పుడు అంత కొంచెం తెల్ల తెల్లగా పూసేవి, ఫుల్గా పూస్తున్నాయి పూలు కూడా. నేనైతే పూజకి ఎప్పుడూ పూలు కొననండి అస్సలు. ఒక్క నాలుగు పూలు పూసినా నాలుగు పూలతోటే పూజ చేసుకుంటా. ఇలా ఎక్కువ పూసినప్పుడు ఎక్కువ ఓపికతో వాటిని కోసుకొని ఇలా మంచిగా అలంకరించుకొని చేసుకుంటా. పూలు తక్కువ పూసినప్పుడు తక్కువ పూలతోటే పూజ చేసుకుంటాను. కానీ కొనుక్క రావడం అనేది నాకు ఇష్టం ఉండదండి. మన చెట్లకు పూసిన పూలతో ఎక్కువ పూసినప్పుడు అలా, తక్కువ పూసినప్పుడు మనం ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు కదండి. అందుకోసం నేనైతే ఎప్పుడూ పూలు కొనుక్కరాను పూజకైతే. ఎప్పుడో స్పెషల్ పండగలు అయినప్పుడు మాత్రమే కొనుక్కొస్తాను. అలా చేసుకున్న. ఇంకా తులసి కోట దగ్గర కూడా నిండుగా అలంకరించుకొని మంచిగా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ప్రశాంతంగా అనిపించింది.
టైం ట్వెల్వ్ అవుతుందండి. నా వర్క్స్ మొత్తం అయిపోయేసరికి మా వారికి ఒకసారి కాల్ చేసిన, మంచిగా వెళ్ళిండా బాబా అని చెప్పేసి. ఇక రిటర్న్ అవుతా నేను త్రీ ఓ క్లాక్ వరకు వస్తా కావచ్చు అని చెప్పిండు. ఇక కాకరకాయ కర్రీ సరిపోదు కావచ్చు అని చెప్పేసి నేను తోటకూర అయితే వండినా అండి.
తీరా సమయానికి తనకు లేట్ అయిపోయిందంట, ఆకలి అయ్యి అక్కడే లంచ్ చేసేస్తా అని చెప్పిండు. ఇక నేను ఒకదాన్నే ఆ తోటకూర అండ్ కాకరకాయ కర్రీతో లంచ్ అయితే చేసేసిన. నాకు ఒక్కదాన్ని ఉన్నప్పుడు అస్సలు తినాలనిపించదండి. ఏదైనా ఫోన్లో వీడియోస్ పెట్టుకొని తింటాను, లేకపోతే టీవీ చూసుకుంటూ తింటా.
ఇలా చూసుకుంటూ తిన్నా కూడా ఎవరు లేని ఫీలింగే ఉంటుంది, తృప్తి అనిపించదు. అదే ఇంట్లో ఎవరైనా ఒకరుండి మాట్లాడుకుంటూ తింటే మంచిగా తృప్తి అనిపిస్తుందండి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా బెడ్షీట్స్ అయితే ఎండినాయి, వాటిని మంచిగా ఫోల్డ్ చేసేసుకున్నా. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ముడతలు అనేవి ఉండవు. ఏ సెట్కి ఆ సెట్టు పిల్లో కవర్స్ కూడా అందులోనే పెట్టేసుకొని ఇక కబోర్డ్స్లో పెట్టేసుకున్నా.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా నా డే అనేది గడిచిపోయింది. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నా వర్క్స్ ఎలా ఉంటాయి, వన్ బై వన్ నా వంటలు ఎలా ఉంటాయి అనేది వీడియోస్లో ఉంటాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.